కాపాడాలి, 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 కాపాడాలి. వర్కర్ టు ఓనర్ పథకాన్ని, వర్కర్ టు ఓనర్ పథకాన్ని, వర్కర్ టు ఓనర్ పథకాన్ని. ఈరోజు భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ తరఫున ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఏదైతే వస్త్ర పరిశ్రమను అణిచివేయాలన్నటువంటి ఒక దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని ఉచిత విద్యుత్తు వస్త్ర పరిశ్రమకు అందజేయాలని డిమాండ్ చేస్తూ, ఎందుకంటే దేశంలో మనల్ని ప్రాణదానం చేసేది రైతు అయితే మరి వస్త్రాన్ని మానాన్ని కాపాడేటువంటి నేతన్న మరి ఈరోజు ఇంత దిగజారుడు స్థితిలో ఉండడానికి కారణం పోయిన ప్రభుత్వం ప్లస్ ఈ ప్రభుత్వం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు, అదే రకంగా రుణమాఫీ వర్తింపజేస్తా ఉన్నారు. మరి సంవత్సరానికి 10,000 రూపాయల రైతు బంధు దాన్ని కూడా ప్రకటించి ఉన్నారు. మేము రైతులకు ఇవ్వడానికి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు, రైతన్న బాగుండాలి, దాంతోపాటు నేతన్న కూడా బాగుండాలంటే ఏదైతే ఉచిత విద్యుత్ రైతులకు ఇస్తున్నారో అదే మాదిరిగా సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ పవర్లూమ్ కావచ్చు, డైయింగ్ కావచ్చు, మరి చిన్న తరహా పరిశ్రమలు ఇవి, వీటికి ప్రామాణికంగా తీసుకొని ఉచిత విద్యుత్ ఇస్తే ఈ పరిశ్రమ నిలదొక్కడానికి అవకాశం ఉంది. ఇది ప్రత్యేకమైన డిమాండ్ మాది. రెండోది 3-4 మీటర్లు అంటే ఈ మతి లేని గతి లేని ఆలోచన ఎవరు చెప్తున్నా మాకు అర్థమైతలేదు. కానీ మరి 4 మీటర్లు 3 మీటర్లు అన్నదమ్ములు నలుగురు కలిసి ఒక ఇల్లు కట్టుకుంటారు, 4 పోర్షన్లు ఉంటే 4 మీటర్లు పెట్టుకుంటారు. మరి 4 మీటర్లు కలిసి పెద్దోని మీద ఎత్తారా, నడుపుని మీద ఎత్తారా, చిన్నోని మీద ఎత్తారా, మీరు ఆలోచన చేసుకోవాలి. క్లబ్ చేసి ఇచ్చి ఒకటే మీటర్ మీద అంటే ఒకటే మీటర్ తయారు చేసి అన్ని 4 మీటర్లు కలిపి ఒకటే మొత్తం అమౌంట్ 30,000, 40,000, 60,000, 1,00,000 రూపాయలు తయారు చేసి మీరు కట్టమనంటే వాడు కావాలన్నా బతకాలన్నట్టు మీరు ఆలోచన చేయాలి. ఈ దిక్కుమాలినటువంటి సలహాలు మీకు ఎవరిస్తున్నా మాకు అర్థమైతలేదు. అట్లాంటి ప్రయోగాలు బంద్ చేసి మొత్తానికి ఉన్నటువంటి సబ్సిడీని వర్తింపజేసే విధంగా మొత్తం తీసుకొని దీని తర్వాత ఉచిత విద్యును మాకు ఇవ్వాల్సినటువంటి వస్త్ర పరిశ్రమ నిలదొక్కడానికి అవసరం. అంతేకాకుండా మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈ సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ ఏదైతుందో కార్మికులకు ఆధారం. దాదాపు 30,000 మంది కార్మికులు ప్రత్యక్ష పరోక్షంగా అమాలీలు కావచ్చు, కూలీలు కావచ్చు, జాబాలు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, వైపాని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ తీసుకుంటే దాదాపు 25-30 వేల మంది దీన్ని ఆ పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు. మరి వాళ్ళందరూ కడుపుకొట్టే విధంగా ఈ ఆలోచనలు బంద్ చేయాలి. ఇంకొకటి యారన్ సబ్సిడీ ఏదైతుందో కార్మికులకు అందజేయాలి. మరి వర్కర్ టు ఓనర్ పథకం అది అక్కడే పోయింది, షెడ్లు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళని గుర్తించి వాళ్ళకు పవర్లూమ్ ఇచ్చి ఆ షెడ్లో వాళ్ళని పంపించే బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా ఏడాది సంవత్సరం పాటు ఆర్వీఎం కావచ్చు, అయితే బతుకమ్మలకు బతుకమ్మ చీరలు కాకుండా ప్రత్యామ్నాయంగా చాలా రకరకాలు ఉన్నాయి. మనం వస్త్రోత్పత్తి ఒకవేళ కల్పిస్తే ఈ ఒక సంవత్సరం పాటు సంవత్సరం ఎల్ల కూడా ఈ వస్త్రరంగం బాగుపడడానికి అవకాశం ఉంటుంది. మరి మా ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారో కనిపిస్తలేరు. మరి సెస్ పరంగా తీసుకుంటే మా పరిస్థితి ఎట్లా అయిందంటే మరి అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలు లాక్కునే విధంగా ఒకనాడు సెస్ చైర్మన్ గారు అన్నారు, మీ అంతు చూస్తా అన్నారు. బహుశా అంతు చూడమంటే ఇదే కావచ్చు మేము అనుకుంటా ఉన్నాం. ఇట్లాంటి దిక్కుమాలినటువంటి ఆలోచనలు బంద్ చేయాలని దయచేసి మేము చెప్తా ఉన్నాం. మనసులో ఏదో పెట్టుకొని మా మీద కక్ష సాధింపులు ఈ 3 3 4 మీటర్లు కలిపి మరి ఆఖరికస్తే ఈ వస్త్ర పరిశ్రమను మొత్తం లేకుండా మొత్తం నాశనం చేయాలంటే దృక్పథం వీళ్ళకు ఉన్నట్టు మాకు అనిపిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు, మంచి పద్ధతి కాదు. మొత్తానికైతే పరిశ్రమను ఎందుకంటే మహారాష్ట్ర కావచ్చు, లేకపోతే తమిళనాడు కావచ్చు, వాళ్ళందరూ సబ్సిడీ ఇచ్చి ఆదుకుంటే ఉన్న సబ్సిడీ తొలగించి మమ్మల్ని నాశనం చేసే ప్రయత్నాలు మీరు జరుపుతున్నారు. కాబట్టి ఇట్లాంటి విషయాలు పనిచేయాలి. ప్రభుత్వం దీనికి వస్త్ర పరిశ్రమకు ఆధారంగా అంటే వెంబడే పరిశ్రమను ఆదుకునే దిశలో ఒక మంచి ఒక మార్గాన్ని తయారు చేసి మరి అందరినీ అఖిల పక్షాన్ని కూర్చుండబెట్టి మరి పరిశ్రమ ఏ రకంగా బాగుపడుతో ఆలోచన చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. బోలో భారత్ మాతాకి.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గత పాలకుల చేతిలో సంక్షోభానికి గురైన విషయాన్ని పెద్దలు ఇప్పుడే చెప్పిండ్రు. మరి వాళ్ళు ఒక 10 మందికి సంబంధించిన బలోపేతం చేసిన నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఏదైతే అందరికీ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ప్రతి ఒక్కరికి లబ్ధి చెందే విధానాన్ని వాళ్ళు రూపొందించలేదు. అదే రకంగా వారి ద్వారా సంక్షోభం గురైన వస్త్ర పరిశ్రమను ఈరోజు ఉన్న ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోలేక విద్యుత్లో రాయితీని తగ్గించి, అదే రకంగా ఇంకా కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా, ఈ వస్త్ర పరిశ్రమ బలోపేతానికి కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా ఏదైతే సంక్షోభానికి గురయ్యే పరిస్థితి ఉందో దాన్ని ప్రభుత్వానికి మేలుకొల్పు దిశగా ఈరోజు ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తీసుకోవడం అభినందనీయం. మరి ఇకనైనా ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో దీంతోటైనా కనువిప్పు కలిగి వస్త్ర పరిశ్రమ బలోపేతానికి, అభివృద్ధికి కార్యక్రమాలు తీసుకోవాలి. పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీలో ఉన్న వస్త్ర పరిశ్రమకు సంబంధించిన పెద్దలందరినీ ప్రభుత్వం పిలిచి మరి ఏ రకంగానైతే ప్రణాళికలు చేస్తే వస్త్ర పరిశ్రమ బలోపేతం అవుతుందో అలాంటి నిర్ణయాలు తీసుకొని మరి వస్త్ర పరిశ్రమను బలోపేతం చేయడం కోసం, దీనికి సంబంధించిన వ్యవస్థను బలోపేతం కోసం నిర్ణయాలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి. ప్రాణాన్ని కాపాడే రైతు, మానాన్ని కాపాడే నేత అనగా పద్మశాలి. భారతదేశంలో అత్యధికంగా ఉన్నటువంటి పద్మశాలీలు మరి సిరిసిల్లలో ఉన్నారని చెప్పి ప్రతి రాజకీయ నాయకుడు మమ్మల్ని ఎత్తుకొని ఎత్తుకొని మరి కింద పడేసినటువంటి రోజులు. మరి ఈరోజు ఎన్నడో చేసినటువంటి సబ్సిడీ మరి ఎంతో మంత్రులు వచ్చిండ్రు పోయిండ్రు, సబ్సిడీ అదే విధంగా కొనసాగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కక్షపూరితంగా ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్లలో సబ్సిడీని మరి ఎందుకు తీసేస్తుండ్రో అర్థం కావడం లేదు. మరి ఇక్కడ ఇప్పుడు సిరిసిల్ల జిల్లా లోపల పద్మశాలీలు ఇప్పటికీ మన పువ్వులు రాలినట్టుగా 10 మంది మా నేతా కార్మికులు, మా పద్మశాలి బిడ్డలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి మీ కళ్ళకు కనబడతలేదా అని మేము అడుగుతా ఉన్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము అది ఎత్తము ఇది ఎత్తము ఆహా ఈహా అనుకుంటా చెప్తా ఉన్నారు. మరి పని మీద మాత్రం మీరు పడతలేరు. లాండ్ ఆర్డర్ కూడా మీరు కోల్పోయినారు. మీరు లాండ్ ఆర్డర్ కూడా మీరు చేతిలో తీసుకుంటలేరు. పర్యటనలోనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, మెరుపులు పెడతా ఉన్నారు, కానీ పనులు చేస్తలేరు. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి ఇకనైనా మా సిరిసిల్లాల కరెంటు సబ్సిడీ తీసేసి మరి ఆ చీరలు ఇస్తారా, మరి బట్టలు ఇస్తారా, ఏమి ఇస్తారో అదేదో మాకు పని కల్పించాలని చెప్పి మేము ఉచిత విద్యుత్తును ఖచ్చితంగా మీరు అమలు చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. బలో భారత్ మాతాకి.
సిరిసిల్ల BJP పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్ గత ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పటి నుండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు 50% సబ్సిడీ ఉండేది. ఈ సబ్సిడీ ఆనాటి నుంచి ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా సబ్సిడీని అలాగే కొనసాగించుకుంటూ వచ్చిర్రు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆ జీవో ఈ జీవో వాళ్ళు పెట్టిర్రని చెప్పి కోర్టు ఆర్డర్ అని చెప్పి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పూర్తి మూసుకపోయి మూసేసి బంద్ చేసి సాంచెలు తుక్కు అమ్మే పరిస్థితికి తెచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఎంబడే వీళ్లకు రైతులకు రుణమాఫీ చేసిర్రు 31,000 కోట్లు. దానికి ప్రకటనలు ఇచ్చిన అయితే ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాకి ఇచ్చిన ఖర్చున్నదా, ఆ ఖర్చుతోనే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు పూర్తి స్థాయి ఉచిత విద్యుత్తు అందజేయచ్చని ఈ ముఖ్యమంత్రికి వినతి చేస్తున్నాము. ఈ ముఖ్యమంత్రి ఒక ఆలోచన చేయాలి. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కేటీఆర్ను దృష్టిలో పెట్టుకొని సిరిసిల్లాను తొక్కే